మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని దొంగలు హల్చల్ చేశారు. అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు మండల కేంద్రంలోని తిరుమల వైన్స్ లోని వెనుక నుండి గోడ ధ్వంసం చేసి లోపలికి చొరబడ్డారు. వైన్ షాప్ లోని 70,000 రూపాయల నగదు, మద్యం కాటన్లను ఎత్తుకుని వెళ్లారు. పక్కనే ఉన్న పారాబాయ్ రైస్ మిల్లు పక్కన ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ ధ్వంసం చేసి అందులోని కాపర్ వైర్ కూడా కాపర్ వైర్ చిరుకి పాల్పడ్డారు. అయితే అనంతరం స్థానిక మొబైల్ షాప్ లోని తాళాలు ధ్వంసం చేసి చోరీకి ప్రయత్నం చేశారు. బాధితుల ఫిర్యాదుతోటి ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి ఎస్ఐ నవతాగౌడ్ విచారణ చేపట్టారు. క్లూస్ టీమ్ ద్వారా వేలిముద్రలను కూడా సేకరించారు. అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేయడంతో స్థానికులంతా కూడా భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎలా? నేను.